హలో ఆల్, పెసరపప్పుతో పెట్టే ఈ వడియాలు మీలో ఎంతమందికి తెలుసు? ఇవి స్నాక్స్లా తినొచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఎలా పెట్టాలో చూసేద్దాం రండి. నేనైతే హాఫ్ కేజీ పప్పుకు మెజర్మెంట్స్ చూపిస్తున్నా వీడియోలో. నైట్ అంతా వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ పొట్టంతా పోయే వరకు నీట్గా వాష్ చేసుకోండి. నెక్స్ట్ దీన్ని గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇది గ్రైండ్ అయ్యేలోపు ఒక మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, 5-6 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోండి. గ్రైండర్లో అయితే ముక్కలు నలుగవు కాబట్టి మేము సెపరేట్గా గ్రైండ్ చేసుకొని పేస్ట్ వేస్తున్నాము. అందులో పచ్చిమిర్చి పేస్ట్, మీ రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి కవర్ ఉంటే తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే క్లాత్ మీద అయితే రాదు, కవర్ మీద పెట్టుకోవాలి. ఈ సైజులో వడియాలు పెట్టుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా అయినా బాగోదు, చిన్నగా అయినా కూడా తీసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఎండిన తర్వాత ఇలా అనగానే కవర్ నుండి సపరేట్ అయ్యాయి అంటే మన వడియాలు మంచిగా వచ్చినట్టు. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకొని స్నాక్స్లా తినొచ్చు, లేదు అంటే కర్రీలా చేసుకోవచ్చు. కర్రీ ఎలా చేయాలో తెలియకపోతే కమెంట్ చేయండి, నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇవి 1 ఇయర్ అయినా కూడా ఖరాబ్ అవ్వవు, సేమ్ టేస్ట్ ఉంటుంది. మీకు కనుక నచ్చితే please like, share, comment and subscribe to our channel.